హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. మాకైతే ఎండలు కాస్తున్నాయి అనమాట. ఇంక ఎండలు ఎక్కువగా ఉన్నాయనేసి గొర్రెలు అయితే కొంచెం బయలుదేకైతే ఇడిచినాము. ఇంకా పనుకున్నాయి గొర్రెలు. అయిపోయేసరికి పది గంటలు అవుతుంది. ఇంకా కూలోళ్ళు అయితే వచ్చినారు కాబట్టి టమోటాలు తెంపేకైతే ఇంకా కూలోళ్ళకైతే బూ చేసుకొని పోయి ఆడబెట్టి ఇంకా టమోటాలు అయితే ఎర్రాలి కాబట్టి బాక్సులు అయితే కొంచెం తక్కువగా వేసినారు. ఇంకా మధ్యాహ్నం రెండు గంటలు మూడు గంటలకైతే కొంచెం డబుల్ కూలి ఇస్తామంటే గిన మూడు గంటల దాకా బీకుతారనమాట. ఇంకా తక్కువ అంటే గిన మామూలు అంటే గిన రెండు వందలు రెండు వందల యాభై అనమాట మా పక్క అయితే. మీ పక్క ఎట్లుందో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా టమోటాలు తెంపేకైతే కూలోళ్ళు వచ్చినారు కాబట్టి గొర్రెలు అయితే కొంచెం లేటుగా లేపుతున్నాము. గొర్రెలేకైతే ఎవరో ఒకరు ఉండాల్సి ఉంటుంది కాబట్టి ఇంకా పిల్లలు అయితే చిన్న గొర్రె పిల్ల అయితే ఉన్నాయి ఈ మధ్య. ఇంకా చిన్న గొర్రె పిల్ల అయితే కొంచెము రపంలోకైతే ఎత్తాన్నాం అనమాట. ఇంకా రోజు అయితే క కలరపమే వేసినాం కాబట్టి రోజు అయితే ఎత్తేసి మూటలేకైతే నించుతున్నాము. ఇంకా మనమైతే బయల్లో తోలితేనే మేలు, ఎందుకంటే ఇంక ఎండక కొంచెం ఎండలో కొంచెం వానలు వస్తున్నాయి కాబట్టి ఇంకా దోమలు అయితే ఎక్కువగా ఉంటాయి, గొర్రెలకు కూడా దోమలు కొరుకుతాయి అన్నమాట. అందుకనేసి కొంచెం పొద్దునే నాలుగు గంటలకే లేచి బయలు బయటకైతే తోలుతున్నాము. ఇంకా గొర్రెలు అయితే గిన ఎండలు కాస్తున్నాయి కాబట్టి కొంచెం గొర్రె పిల్లలకైతే చిన్న గొర్రె పిల్లలు కాబట్టి దాంట్లోకి మేత కోసేది అయితే ఏం లేదు. ఇంకా పెద్ద గొర్రె పిల్ల అయితే వేయలేదు కాబట్టి అవైతే గొర్రెలంటేనే పోతున్నాయి అనేసి. ఇంకా మేమైతే టమోటా క్రేట్లు అయితే చాలా తక్కువగా అయితే వేసుకొని వచ్చినారు. ఇంకా వాళ్ళైతే గిన కూలోళ్ళ బయటలకే గిన.